బాగి ఆరు ఫోటోని చూసేసి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అమర్ని పట్టుకుని ఏమండి ఏమండి చెప్పండి, నేను కొడై కెనాల్కి వచ్చి కలవలేక చూడకుండా వెళ్ళిపోయింది ఈ అక్కనేనా ఆరు అక్కనేనా అని బాగి మరీ మరీ ఏడుస్తూ అడుగుతూ ఉంటుంది. దాంతో అమర్ అవును మిస్సమ్మ అని నిజం చెప్పేస్తాడు. దాంతో బాగి ఒక్కసారిగా కుప్పకూలిపోయి ఏడుస్తూ ఉంటుంది. మిస్సమ్మ మిస్సమ్మ ఏమైంది అని పిల్లలందరూ బాగి చుట్టూ చుట్టేసి అడుగుతూ ఉంటారు. బాగి అలా ఏడుస్తూ ఉంటే అమర్ కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే అమ్మో నువ్వు ఆర్జే బాగీవేనా అని అడుగుతూ ఉంటే అంజు పాప కూడా అంటే మా అమ్మ రోజు ఫోన్లో మాట్లాడే ఆర్జే బాగీవి నువ్వేనా అని అంజు కూడా అడుగుతూ ఉంటుంది. అవునని బాగి తల ఊపుతూ ఏడుస్తూ చెప్పడంతో అంజు పిల్లలు ఒక్కసారిగా బాగీని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటారు. నిర్మలమ్మ కూడా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అయితే మనోహరి గదిలో గడియ పెట్టుకుని మరి ఇదంతా వింటూ అయ్యో ఈ మిస్సమ్మకి నిజం తెలిసిపోయింది అని చాలా చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. బయటికి రాకుండా అలా గదిలోనే ఉంటుంది. అప్పుడు రాథోడ్ అవును మిస్సమ్మ, ఇందాక అరుంధతి మేడం గారి ఫోటో ఇదే మొదటిసారి చూడడం అని చెప్పావు, అంతకుముందు ఎప్పుడో అడిగితే అరుంధతి మేడం గారి ఫోటో ఇంతకుముందు చూశానని చెప్పావు కదా అని రాథోడ్ అడుగుతూ ఉంటాడు. అప్పుడు బాగి లేచి నిలబడి అమర్తో అందరితో కూడా నాకు మనోహరి గారు వేరొకరు ఫోటోని చూపించి ఆవిడే ఆరు అక్క ఫోటో అని చెప్పింది అని నిజం చెప్పేస్తూ ఉంటుంది. దాంతో గదిలో ఉన్న మనోహరి మరింత టెన్షన్ పడుతూ ఉంటుంది. మనోహరి అబద్ధం చెప్పినందుకు అమర్కి చాలా కోపం వచ్చి కోపంతో రగిలిపోతూ మనోహరి బయటికి రా అని కేకలు పెట్టడంతో మనోహరి భయపడుతూ అమర్ ముందు వచ్చి నిలబడి ఉంటుంది. మిస్సమ్మకి వేరొకరు ఫోటోని చూపించి ఆరో ఫోటో అని చెప్పావా, నిజం చెప్పు మనోహరి అని గట్టిగా గర్జించి అడుగుతూ ఉంటాడు. మనోహరి నిజం ఒప్పేసుకుంటుంది. దాంతో అమర్ మనోహరి చెంప పగలగొట్టినట్టు మనకి శబ్దం వినిపిస్తూ ఉంటుంది. రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.